AIIMS అధినేత డాక్టర్ మురళి శంకర్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా అభిమాని అన్నం కిషోర్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. కార్యక్రమాల్లో భాగంగా నెల్లూరు గీతామాయి వృద్ధాశ్రయంలో అల్పాహారం అందజేశారు. అత్యుత్తమ వైద్య సేవలతో ఎందరికో ప్రాణదానం చేసిన తమ ప్రియతమ వైద్యులు మురళీ శంకర్ రెడ్డి భవిష్యత్తులో మరెన్నో పుట్టినరోజు వేడుకలను ఆనంద ఐశ్వర్యాలతో జరుపుకోవాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో వెంకట్రావు, సంధ్య, శ్రీనివాసులరెడ్డి, ఏసఫ్ తదితరులు పాల్గొన్నారు.
కట్ చేయండి, కట్ చేయండి.
ఆయన కూడా ఇట్రమ్మా, ఆయన కూడా ఇట్రా. రే కూడా పెట్టరా. కూడా పెట్టరా.
పెద్దగా పెట్టు. రా, రా. జరుగు. దా. మీరు వచ్చేయండి.
డాక్టర్ మురళీ శంకర్ రెడ్డి బర్త్డే సందర్భంగా బాలాజీ నగర్ గీతామయి వృద్ధుల ఆశ్రమంలో అల్పాహార విందు ఏర్పాటు చేయడం జరిగినది.
ఈ సందర్భంగా
ఈ సందర్భంగా వీళ్ళందరి ఆశీస్సులు మురళీశంకర్ రెడ్డి గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ
ఎల్లవేళ ఉండాలని
ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను.
మనసు.
Sir okay.
ఓకేనా? ఏఎంసీ హాస్పిటల్ అధినేత శ్రీ మురళీ శంకర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇక్కడికి వచ్చేసిన తోటి బ్రదర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరియు ఈ గీత బాలాజీ నగర్ గీతామయ వృద్ధాశ్రమంలో ఆయన ఆధ్వర్యంలో ఈరోజు జన్మదిన మురళీశంకర్ రెడ్డి గారి జన్మదిన సందర్భముగా వీళ్ళందరికీ ఈరోజు టిఫిన్ అరేంజ్ చేయడం జరిగింది, బ్రేక్ఫాస్ట్. వీళ్ళందరూ ఆశీస్సులు ఆ ఏఎంసీ అధినేత మురళీశంకర్ రెడ్డి గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకు పేరు పేరున వాళ్ళందరూ సుఖ సంతోషాలతో ఇంకా మంచి అభివృద్ధి చెందాలని మురళీశంకర్ రెడ్డి గారిని దీవిస్తూ వీళ్ళందరి తరపున నేను ఈ సమావేశాన్ని మాట్లాడుతున్నాను.
కిషోర్ కిషోర్ ఆధ్వర్యంలో కిషోర్ అన్నం కిషోర్.
మన అన్నం కిషోర్ ఆధ్వర్యంలో నా పేరు పేరు శ్రీనివాసరెడ్డి. వీళ్ళందరూ తోటి మిత్రులు తమ సహకారంతో ఈ వృద్ధాశ్రమంలో ఈ కార్యక్రమంలో ఈ ఇటువంటి కార్యక్రమంలో పాల్గొంటున్నాను. కాబట్టి ఈరోజు ఈ అన్నం కిషోర్ గారు అన్నగారు నన్ను అన్న ఇక్కడికి రాండి, మన మురళీశంకర్ రెడ్డి గారి బర్త్డే గారిని పిలవగా పిల్లలు నేను రాననుకున్నా కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటూ వీళ్ళందరి తరపున ఆ మురళీశంకర్ రెడ్డి గారికి ఆశ ఆర్య ఆరోగ్యాలు అన్నీ బాగుండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.